పరకామణి కేసులో సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ మృతిపై పలు అనుమానాలున్నాయని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ ఆరోపణ చేశారు. సతీష్ కుమార్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. మంగళవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ నాయకులంతా కలిసి సీఐ సతీష్ కుమార్కి అంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఐ సతీష్ కుమార్ హత్యపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలన్నారు. పరకామణి ఘటనలో బలహీన వర్గానికి సంబంధించిన సతీష్ హత్యపై ప్రభుత్వం స్పందించిన తీరును ఆయన తప్పుపట్టారు. త్వరలోనే డీజీపీని కలిసి నిందితులను కఠినంగా శిక్షించాలని కోరతామన్నారు. న్యాయ విచారణ జరిపి సతీష్ కుటుంబానికి న్యాయం చేయాలని, అదేవిధంగా ఆ కుటుంబానికి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో retired D S P Ashok Kumar Goud, Andhra Pradesh B C సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, బీసీ కులాల జేఏసీ అధ్యక్షుడు లంకా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రెడీగా ఉంటుంది. రమ్మనండి అందరూ. మూర్తి గారు ప్రభుత్వ అధికారులకి తెలియజేయటం కూడా జరిగింది. జరిగినప్పుడు ఆ వ్యక్తి ద్వారా దానిలో ఆ కేసులో అతన్ని సస్పెండ్ చేయటం కూడా జరిగింది. ఆ కేసులో ఇతను ప్రముఖమైనటువంటి సాక్షిగా ఉన్నటువంటి విషయాన్ని కూడా మనందరికి కూడా తెలుసు. అయితే ఆ వ్యక్తి ద్వారా, ఆ రవి అనేటువంటి వ్యక్తి ద్వారా దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల్ని ఆ దేవస్థానానికి గిఫ్ట్గా ఇచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు చిత్రీకరించడం జరిగింది. ఇది ఎంతటి దుర్మార్గమో ఒక్కసారి మనందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒక అధికారిగా అక్కడ ఉంటూ స్వామివారి సొమ్ముని దొంగిలించినటువంటి వ్యక్తి, ఒక దొంగగా ముద్రపడేటువంటి వ్యక్తిని ఏ విధంగా అతను పద్నాలుగు కోట్లు దేవస్థానానికి చూపించారో ఒక్కసారి వారు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. అలాంటి వ్యక్తి ఈ సతీష్ అనే అబ్బాయి ఒక బలహీన వర్గాలకి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక కుమ్మరి కులంలో జన్మించినటువంటి వ్యక్తి. ఈ రోజు వరకు కూడా అతనికి, ఆ కుటుంబానికి న్యాయం జరగలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో మా యొక్క బీసీ కులాలే కాదు, ఏ కులంలో చనిపోయినటువంటి వ్యక్తి అయినా సరే మేము తప్పనిసరిగా సంక్షేమ సంఘం అనేది వాళ్ళకి మద్దతు తెలియజేస్తాం. కాబట్టి ఈ రోజున ప్రభుత్వం వారు సిఐడి ఇన్వెస్టిగేషన్ కూడా వేశారు. సిఐడి ఇన్వెస్టిగేషన్ కూడా నత్తనడకగా నడుస్తూ ఉంది. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారి హత్య చేయబడ్డాడా, ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయాన్ని కూడా ఈ రోజు వరకు కూడా మరి బహుశా పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ ఏది కూడా వచ్చినటువంటి దాఖలు ఏమి కనపట్ల.
అన్నవరపు నాగమల్లేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున వై సతీష్ కుమార్ గారికి బీసీ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా ఎంబీసీ కులాల అధ్యక్షుడు మరియు ఎంప్లాయీస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎంఈఎస్ఎస్ మూర్తి గారు ఏర్పాటు చేసిన ఈ సంతాప కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరి మేమెంతో బాధతో నివాళులు అర్పిస్తా ఉన్నాం. బీసీలు అంటే మా లెక్కలో కులమే వెనకబడింది అనుకుంటున్నాం, కానీ రాజకీయంగా కానీ అన్యాయం జరిగితే న్యాయం జరగటానికి కానీ ప్రతి విషయంలో విచక్ష వివక్షత అనేది చాలా స్పష్టంగా ఉంది. మరి ఇటీవల తెలంగాణలో ఒక కానిస్టేబుల్ని చంపితే రెండు రోజుల్లో కారణమైనటువంటి వాళ్ళని ఎమ్మటే ఎన్కౌంటర్ చేయటం జరిగింది. అటువంటిది ఒక సిఐ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరణిస్తే పద్నాలుగు రోజులైతే అవతల మరి వేరే వాళ్ళ మీద విధిపరమైనటువంటి అంకిత భావంతో కేసులు పెట్టిన వ్యక్తి జరిగితే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా దానిని తమకి అనుకూలంగా మలుచుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తుందే తప్ప ఆ కుటుంబానికి న్యాయం చేద్దాం, ఈ ప్రజలకి సమాజానికి ఇందులో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి తెలియజేద్దాం, నిజ నిజాలు చెప్దాం అనేటటువంటి ప్రయత్నం లేదు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఎమ్మటే ఆ కుటుంబానికి అందవలసిన ఆర్థిక సాయం కానీ, ఇది హత్య ఆత్మహత్య అనేటటువంటి నిజ నిజాలు కానీ బయట పెట్టాలని బీసీ సంక్షేమ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ బీసీ జనాభా అంటే ఈ రాష్ట్రంలో రెండున్నర కోట్ల మంది బీసీలు ఉన్నారని అర్థం చేసుకోవాలి. బీసీ ఉద్యోగులు వేరు, బీసీ ప్రజలు వేరు కాదు. కాబట్టి బీసీ ఉద్యోగిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద దాడి జరిగిందంటే అది రెండున్నర కోట్ల మంది ప్రజల మీద జరిగిన దాడిగా అర్థం చేసుకుంటూ, ఒకవైపు దర్యాప్తుని చాలా సీరియస్గా చేయాలి, ట్రాన్స్పరెంట్గా చేయాలి, అలాగే విచారణ కూడా అదే స్థాయిలో చేసి పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటూ ముందు కుటుంబానికి సానుభూతిని ప్రకటిస్తాను. బీసీ కులాల జేఏసీ అధ్యక్షుడు డాక్టర్ లంకా వెంకటేశ్వర.
అది దర్యాప్తు చేస్తున్న భాగంలో ఈ యొక్క సతీష్ కుమార్ దాంట్లో సాక్ష్యం చెప్పాల్సినటువంటి అవసరంలో బయలుదేరినటువంటి సంఘటనలో స్పెసిఫిక్గా ఈ యొక్క ఈ యొక్క సంఘటన జరగడం అనేటటువంటిది అందరికీ కూడా బాగా అనుమానం కలిగజేస్తుంది. మరి ఈ రోజున మేము అడిగేది ఏంటంటే, మా యొక్క వెనుకబడిన జాతులకు సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ అయి ఉన్నాడు కాబట్టి దీంట్లో తాత్సారం జరుగుతుందని చెప్పని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి అలా కాకుండా స్పెసిఫిక్గా దీంట్లో కొంచెం దర్యాప్తుని ట్రాన్స్పరెంట్ వేలో చేస్తూ దాని యొక్క రిజల్ట్స్ని స్పెసిఫిక్గా అందరికీ కూడా తెలియచే తెలియజేసే పద్ధతిలో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. రెండోది, నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మా దగ్గర కూడా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. దాంట్లో మేము విత్ ఇన్ ఫైవ్ డేస్ లోపలే చాలా అమౌంట్స్ని, అంటే మనకి యాక్చువల్గా శాలరీ ప్యాకేజ్ అని చెప్పని చెప్పేసి ఒకటి ఉంది, అది విత్ ఇన్ డేస్లోనే దాని యొక్క ప్యాకేజీని ఫ్యామిలీకి ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుంది. అలాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈ యొక్క ఈ యొక్క ఆకస్మిక మరణం జరిగినప్పుడు వచ్చేటువంటి అమాలిమెంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కంపల్సరీగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవన్నీ కూడా త్వరగా వారి యొక్క ఫ్యామిలీకి చేయాలని చెప్పని చెప్పేసి మేము మా యొక్క బీసీ సంక్షేమ సంఘం తరపున మేము కోరుతున్నాం. అలాగే ఇక్కడ మీకు త్రీ సెవెంటీ నైన్ అంటే ఒక అఫెండర్ దొంగతనం, ఇతను సివి రవికుమార్ దొంగతనం చేస్తూ దొరికాడు అంటే అది అప్పట్లో మనకి త్రీ సెవెంటీ నైన్ ఐపీసీగా ఉండేది. ఆ త్రీ సెవెంటీ నైన్ ఐపీసీ ఇప్పుడు బిఎన్ఎస్ యాక్ట్లో త్రీ not three BNS కింద దాన్ని మార్చారు. అట్లాగే ఒక నేరాన్ని కాంపౌండబుల్ చేయాలంటే అది త్రీ ట్వంటీ క్లాజ్ ఎయిట్ కింద ఏవైతే నేరాలు త్రీ ట్వంటీ క్లాజ్ ఎయిట్ కింద దానికి అర్హత ఉందో అటువంటి కేసులు మాత్రమే జరగాలి. కానీ ఈ కేసు ఇది కాంపౌండబుల్ కాదు. ఈరోజు ఈ యొక్క బిఎన్ఎస్ యాక్ట్లో మరలా సిఆర్పిసిని బిఎన్ఎస్ఎస్ఎస్ కింద మార్చారు. ఈ బిఎన్ఎస్ఎస్ఎస్ అనేటటువంటి చట్టం దీంట్లో త్రీ ఫిఫ్టీ నైన్ సెక్షన్ కింద కాంపౌండబుల్ అఫెన్సెస్ని చెప్పడం జరిగింది. మరి ఆ త్రీ ఫిఫ్టీ నైన్